అందరికీ నమస్కారము. పచ్చి కంకులు అనగానే పెద్దవాళ్ళు అయితే చిన్న చిన్న గింజలు కొన్ని లైన్లు అయ్యి కొన్ని లైన్లు కాకుండా అట్లా ఉన్నాయి తెచ్చేసుకొని ఉడకబెట్టుకొని తిన్న వాళ్ళు పెద్దవాళ్ళు పాత రోజులలో అయితే. అవన్నీ ఒలిచేసుకొని తప్పనిసరి గ్యారెలు అయితే వాళ్ళకు అంత బిజీ పనులల్లో ఉన్నా కానీ తీరకుంటున్నా కానీ తప్పనిసరి మొక్కజొన్న గ్యారెలు చేసుకునేవాళ్ళు. ఇంకా ఇప్పటోళ్ళే సరిగా చేసుకోవడానికి వెనక ముందు ఆడుతూ ఉన్నారు. కానీ పెద్ద పెద్ద కంకులు ఇప్పుడు మనము ఒక కంకి ఒలిచిందంటే ఇంక ఈ కటోర రెండేలాగా ఉన్నాయి. ఇవైతే లోకల్ కంకులు. ఈ కప్పు గింజలు మనం గ్రైండర్లో వేసేసుకొని ఇంకా దీనికైతే ఒక ఇంచు అల్లం ముక్క వేసేసుకోవాలి. ఈ కప్పు గింజలకు ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. ఈ జొన్నలతోటి అయితే అసలు ఎన్ని రకాలు చేయొచ్చు. గ్యారెలు, బూరెలు, పకోడీ, దోశలు, ఇంకా రకరకాలు చేసుకోవచ్చు పచ్చి జొన్నలతోటి. ఇలా మనం 3 పచ్చిమిర్చి అయితే వేసేసాము. ఒక స్పూన్ జీలకర్ర, ఈ స్పూన్ రెండా పట్టేసేసాము. సాల్ట్ మనకు సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి ఇందులోనే. ఇంకా ఏం వేయకూడదు. పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర, సాల్ట్ వేసేసి ఇది పిండి మెత్తగా రుబ్బకూడదు. మనకు గింజ పలుకు వక్క కొంచెము దొడ్డు రవ్వలాగా ఉండిపోవాలి గింజలు, బాగా మెత్తగా వేయకూడదు. ఇలా వేసేసుకోవాలి పిండి. ఇంకా ఈ పకోడికి అయితే ఇదే టేస్ట్ ఉంటుంది. ఇట్లా వేస్తేనే మంచిగా కరకరలాడిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు గ్యారెలే అంటే తినరు. గ్యారెలు అయితే 2-3 రకాలు చేసుకోవచ్చు. ఈ పకోడీ అయితే ముద్ద పకోడీ చాలా బాగుంటుంది. ఇలా వేసుకోవాలి. ఇంత రవ్వలు రవ్వలు ఉండాలన్నట్టు గింజ తెలియాలి, మొక్కజొన్న పలుకు అనేది తెలియాలి. అది మంచిగా నూనెలో వేగినాకనైతే మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా అంతా తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని దీంట్లోనైతే వేసేటి చూసేద్దాము. మంచిగా పెద్ద ఉల్లిపాయ పొడవుగా కాకుండా మనకు ఎగ్గు కర్రీకి కట్ చేసినట్టు కట్ చేసేసుకోవాలి. పొడవుగా కట్ చేయకూడదు, వాటర్ వేయకూడదు. ఈ పచ్చి జొన్నలు ఎప్పుడైనా రుబ్బేటప్పుడు అయితే వాటర్ వేయకూడదు, అసలు ఒక చుక్క కూడా వాటర్ వేయకూడదు. ఇట్లా ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ కట్ చేసేసాము. కరివేపాకు, కొత్తిమీర, ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకోవాలి. కొంచెం గరం మసాలా, మనకు కొంచెము వేయించి చేసిన జీలకర్ర పౌడరు, కొంచెం చాట్ మసాలా, పసుపు, ఇంకా ఇవి వేసేసి బాగా కలపాలి ఫస్ట్. ఇంకా ఈ ఉల్లిపాయలో నీరు కూడా మనకు కొంచెం బయటకు వస్తుంది. గట్టిగా కలిపేసేయాలి. గట్టిగా కలిపిన తర్వాత మనము అప్పుడు ఇంకా ఉల్లిపాయ ముక్క ముక్క పట్టుకొని మంచిగా దీంట్లో మిక్స్ అయ్యేలాగా కలిపితేనే అప్పుడే మంచిగా వస్తుంది, లేకపోతే ఇప్పుకపోతూ ఉంటుంది. దీంట్లో కూడా మనం 2-3 రకాలు చేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే ఈ రకం చూసేద్దాము. ఇలా కలిపిన తర్వాత మనము కొంచెము బియ్యం పిండి వేసుకోవాలి. ఒక స్పూను పెద్ద గంటెడు బియ్యం పిండి వేసుకోవాలి. ఈ జొన్న పిండికి అయితే మనము బియ్యం పిండి వేసేసుకోవాలి. ఎందుకంటే మరి రవ్వలు రవ్వలు ఇప్పుకపోకుండా ఉంటుంది ఇది బియ్యం పిండి వేయడం వల్ల. ఇంకా ఈ పిండి వేసిన తర్వాత మనము జొన్న పిండిలో కూడా వాటర్ వేయలేదు కాబట్టి కొంచెం వాటర్ పడతాయి, చూసుకుంటూ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసేసి ఇలా కలిపేసుకోవాలి చేయితోటి. మనకు తెలుస్తూ ఉంటుంది మనము ఈ పకోడీలాగా వేయగలుగుతామా లేదా అని. బాగా నీళ్ళు నీళ్ళు కూడా కలపకూడదు. నూనెలో వేయగానే ఎక్కడికక్కడికి ఇప్పుకపోతుంది. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇట్లా నొక్కగానే ముద్దకు వచ్చేస్తూ ఉన్నది. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకోవాలి. మరి పెద్దగా వేయకూడదు, మరి చిన్నగా వేయకూడదు. ఇలా వేసుకుంటే సరిపోతుంది మంచిగా. ముందైతే ఆయిల్ వేడయినాక మనము చిన్నగా చేసేయాలి. చిన్నగా చేసేసి ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం కదిలిన తేమ పోయినాక కొంచెం పెద్దగా చేసుకోవాలి. ముందే పెద్దగా పెట్టకూడదు, ఎందుకంటే మనం వేసుకుంటూ పోతూ ఉంటే ముందుగా వేసింది మాడిపోతుంది. అందుకే మనం ముందు పెద్దగా పెట్టకూడదు. నూనె కాగిందంటే ఇవి కొంచెం టైం పడుతుంది. పచ్చి జొన్నలు కాబట్టి ఇవి కాలే వరకు అయితే కొద్దిగా టైం పడుతుంది. ఇంకా కాలుతలేవు కదా అని పెద్దగా పెట్టినాం అనుకో పైన మాడిపోతాయి, లోపల ఉడకవు. ఇలా చిన్న మంట పెట్టి కాల్చేసుకోవాలి. తీసే ముందు కొంచెం స్టవ్ ఎక్కువ చేస్తే వీటికి ఆయిల్ పట్టుకోదు. చిన్న మంట ఉండంగానే కాలినాయి కదా అని తీసేయకూడదు. కొంచెము ముందే కొద్దిగా ఒక అర నిమిషము మనము పెద్ద మంట చేసి అటు ఇటు మరలేసి తీసుకున్నామంటే ఆయిల్ అనేదే రాదు. ఇంకా మనము ముందైతే అస్సలు పెద్ద మంట పెట్టద్దు. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చేసుకోవాలి. వేసినాం కదా అని అట్లే వదిలేయకూడదు. ఒక పక్క కాలి ఒక పక్క కాలవు. ఊకే తిప్పితేనే అంతా ఒక తీరు కాలిపోతుంది మనకు. ఉల్లిపాయ కూడా బాగా మాడిపోకుండా ఉంటుంది. పైననేమో కలరు మనము మామూలుగా ఈ గోల్డ్ కలర్ వచ్చింది కదా అని తీసేసుకుంటే కరకరలాడవు, మెత్తగా ఉంటాయి. ఇంకా కొంచెము ముదురు కలర్ వచ్చిన తర్వాత తీస్తే మంచిగా కరకర అంటాయి. పచ్చి జొన్నలు వచ్చినన్ని రోజులు అసలు పెద్దవాళ్ళు అయితే వదిలిపెట్టకుండా చాలా రకాలుగా వాళ్ళు అప్పుడు అన్ని రకాల వెరైటీస్ చేసుకోకున్నా కానీ ఎక్కువ ఉడకబెట్టుకొని ఎల్లిపాయ కారం వేసుకొని ఆ జొన్నలల్లో ఉడికిన జొన్నలల్లో అట్లా తినేవాళ్ళు. అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అప్పుడైతే. ఈ జొన్నలతోటి ఎక్కువ జావ పోసుకోవడము, కాకపోతే లోకల్ కంకులు దొరికినాయంటే అస్సలు వదిలిపెట్టుకోకుండా తెచ్చుకోవడం వల్ల లోకల్ జొన్నలు అయితే చాలా మంచిది. స్వీట్ కార్న్ కన్నా కూడా ఇంకా మంచిది ఈ లోకల్ జొన్నలు. కొంచెం శ్రమ అనుకోకుండా చేసుకున్నామంటే ఇంకా ఇష్టంగా తినగలుగుతారు పిల్లలు. చుట్టాల ఇంటికి పోతానమంటే చాలు, పోయి వచ్చినామంటే ఇంటికాడ ఉన్న వాళ్ళు ఏమంటారు, గ్యారెలు గ్యారెలు చేసిల్లా, బూరెలు పొంగిచ్చిల్లా, ఏం తినత్తాన్లు అమ్మో చుట్టాల ఇంటికి పోయో అనే సామెత తప్పనిసరి అంటారు. అన్నట్టు వీటితోటి గ్యారెలు, బూరెలు, దోశలు, ఇంకా రకరకాల పకోడీ, ఇంకెన్నో రకాలు చేసుకోవచ్చు. పచ్చి జొన్నలు ఉన్నాయంటే పండుగే పండుగ. ఇంకా ఈ వెరైటీ పకోడీ అయితే టేస్ట్ చేసేద్దాము. ఇంకా ఇలా చేసుకున్నామంటే పిల్లలు కూడా ఇంకా వెరైటీగా ఉన్నది, మంచిగా వాళ్ళకు నచ్చే విధంగా ఉన్నది. ఎప్పుడు గ్యారెలు బూరెలే కాకుండా ఇలా రకరకాలు చేసుకోవచ్చు. కొంచెం చాట్ మసాలా పడ్డదంటే ఇంకా పిల్లల ఆనందమే వేరు. బండి మీద చాట్ మసాలా పడ్డదంటే బండి మీదకి వెళ్ళి తెచ్చిండ్రులే, బజార్ నుండి తెచ్చిండ్రులే అన్నట్టు వాళ్ళకు తెలిసిపోతూ ఉంటుంది ఆ టేస్ట్ అనేది. కొన్ని కొన్ని పకోడీలల్లో మనం చాట్ మసాలా వేయవలసి ఉంటుంది కాబట్టి కొంచెం ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నామంటే పిల్లలకు అప్పటికప్పుడు ఏ వెరైటీ అయినా చేయచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.